రాష్ట్ర గిరిజన జాతర అనివార్య కారణాల నేపథ్యంలో జూన్ నెలకు వాయిదా పడింది. ఈ నెల 19, 20, 21 తేదీల్లో పాడేరు మోదకొండమ్మ జాతర మహోత్సవాలు జరపడానికి ముందుగా నిర్ణయించి ఏర్పాట్లు చేయగా, ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉండడంతో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు అధికారులు అనుమతి నిరాకరించారు. ఈ నేపథ్యంలో శుక్రవారం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ, గ్రామ పెద్దలు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి ఉత్సవాలను జూన్ నెలకు మార్చారు. జూన్ 9, 10, 11 తేదీల్లో పాడేరు మోదకొండమ్మ జాతర మహోత్సవాలు జరపడానికి నిర్ణయించారు.
నమో నమః. శ్రీ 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 మోదకొండమ్మ ఉత్సవాల్ని తేదీలు మార్పు చేయడం అనేటటువంటి జరిగింది. అంచేత ప్రజలందరూ కూడా మన ఇంటికి చుట్టాలు అయితే వచ్చేసారు, మనం ఏదో ఆహారకం చేసుకుందాం అనేటువంటి సదుద్దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చిన్న మనవి, చిన్న సవరణ అయితే జరిగింది. కాబట్టి అమ్మవారి పండగ, అమ్మవారి ఘటం ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత శతకంపట్లో పెట్టిన తర్వాతే మనం ఘటాలు పెట్టడం అనేటటువంటి ఆనవాయితీ. అంచేత అమ్మవారికి ఈ యొక్క ఉత్సవం మార్పు జరిగింది కాబట్టి మీరందరూ కూడా ఏదైనా చుట్టాలు వస్తే ఏదైనా వధించుకోవడం, అమ్మవారి దగ్గర దండం పెట్టుకోవడం, పట్టుకెళ్ళడం సావకాశం అయితే ఉంటుంది తప్ప ఘటం ఎత్తి పండగ చేయడానికి అయితే సావకాశం లేదని ఈ విధంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కావున ఇంటికి వచ్చిన చుట్టాలు అటువంటి మీరు ఏదైనా మొక్కుకున్నట్లయితే ఆ మేకను ఒక పక్క పెట్టేసుకున్నా, లేకపోతే దాన్ని వధించి మళ్ళీ వేరే మేకను చేసుకోవడమో ఈ చేసేటటువంటిది ఏది కూడా అమ్మవారికి వేయించేటటువంటి విధానంగా ఉండదు. అమ్మవారి ఘటం ఇక్కడ జూన్ 9, 10, 11 మనం ఎలా అయితే నిర్ధారణ చేసుకున్నాం, ఆ 9వ తారీఖున అమ్మవారి ఘటం ఇక్కడి నుంచి కదిలి వెళ్ళి శతకంబట్లో ప్రతిష్ఠ చేసిన తర్వాత జరిగేటటువంటి ఉత్సవం మాత్రమే అకౌంట్ ఫర్ అవుతుంది. దయచేసి మీరందరూ గమనించి ఈ ఉత్సవానికి మీరందరూ కూడా సహకరించి మీరు వచ్చినటువంటి బంధువులు కూడా అందరికీ తెలియపరచుకుంటారని వివరంగా తెలియపరచడం కోసం ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసింది. తద్వారా మీరందరూ తెలుసుకుని ఈ అమ్మవారి ఉత్సవాల్ని ఘనంగా బంధువులతో, మిత్రులతో అందరూ కూడా జరుపుకుని అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ ఈ యొక్క ఆహారకం మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది అన్నమాట.